ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, కోరిన వ్యక్తి కోసం ఈ అదృష్టం అస్సలు వదలొద్దమ్మా. వెంటనే నా బంగారు పాదాన్ని తాకి చూడు, 24 గంటలనే శుభవార్త అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుంది. మరి సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ, ఈ అదృష్టాన్ని వదులుకోవద్దమ్మా. నా బంగారు పాదాలను తాకి చూడు, కోరిన వ్యక్తి కోసం 24 గంటల్లోనే శుభవార్త అనేది వెతుక్కుంటూ వస్తుందమ్మా అని చెప్పి దుర్గమ్మ తల్లి మనకి తెలియజేస్తుంది. అంటే ఖచ్చితంగా ఈ సందేశంలో ఏదో మనకి మన జీవితానికి ఉపయోగపడే ఆంతర్యం ఉంది అని చెప్పి మనం అందరం కూడా గమనించి తీరాలి. ఎందుకంటే దుర్గమ్మ తల్లి అందించే ఏ సందేశమైనా కానీ అందులో ఒక గొప్ప ఆంతర్యంతో పాటుగా మన జీవితాన్ని ముందుకు నడిపించే ఒక గొప్ప సందేశం కూడా ఉంటుంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే బిడ్డ. ఇప్పటి వరకు కూడా నీ జీవితంలో ఎన్నో కష్టాలు, సమస్యలు, ఎన్నో ఒడిదుడుకులు అనేవి వస్తూ ఉన్నాయి. కానీ నీకు పెళ్ళైన దగ్గర నుంచి, అంటే నీ జీవితంలో ఒక బంధం అనేది ఏర్పడిన దగ్గర నుంచి కొంతకాలం సక్రమంగా నీ జీవితం ముందుకు వెళ్ళినా కానీ ఇప్పుడు ఈ మధ్య నీ జీవితంలో కొన్ని కొన్ని కష్టాలు అనేవి ఎదురవుతూ వస్తున్నాయి. ఆ కష్టాలను చూసి నువ్వు భయపడిపోతూ ఉన్నావు. నీ యొక్క భవిష్యత్తును తలుచుకొని నాకేం జరుగుతుందో, నా భర్త లేదా నా భార్య అసలు నన్ను నిజంగా ప్రేమిస్తున్నారా, నన్ను నిజంగా ఇష్టపడుతున్నారా, నన్ను ప్రేమగా ఎందుకు దగ్గరికి తీసుకోవడం లేదు, నాతో ప్రేమగా ఎందుకు మాట్లాడడం లేదు, తను చేసే ఉద్యోగం గురించి కానీ, వ్యాపారం గురించి కానీ, తనకు వచ్చే లాభ నష్టాల గురించి కానీ నాతో ఎన్ని ఎందుకు పంచుకోవడం లేదు, అంటే నాతో ఎందుకు షేర్ చేసుకోవడం లేదు, తను ఎందుకు నా దగ్గర ఎంత సైలెంట్గా ఉంటున్నాడు, ఇది వరకు ఉన్నంత ఇష్టం నా దగ్గర అతనికి ఎందుకు, నా ఈ ఇష్టం అనేది నా మీద ఎందుకు చూపించడం లేదు అని చెప్పి ఎన్నో రకాల ప్రశ్నలు అనేవి నీ మనసులో మెదలాడుతూ ఉన్నాయి. అవి కేవలం ప్రశ్నలే అని చెప్పి నేను అనను. ఎందుకంటే నువ్వు అందరిలో ఉన్నావు కానీ ఒంటరిగా జీవిస్తూ ఉన్నట్లుగా ఉన్నావు.
ఏదో కోల్పోయినట్లుగా, నీకంటూ ఎవరూ లేనట్లుగా ఒక ఒంటరి జీవితంలో గడుపుతూ ఉన్నావు. ఈ ఒంటరి జీవితం ఎందుకు నువ్వు గడపాల్సి వస్తుందో నేను నీకు ఇప్పుడే చెప్తాను. ఇది విన్న తర్వాత ఈ రోజు నుంచి నీకు ఒంటరితనం అనే ఫీలింగే రాకుండా ఉంటుంది. అంతేకాకుండా నువ్వు కోరిన వ్యక్తి అంటే నీ భర్త లేదా నీ భార్య ఈ విషయాలలో నీతో ప్రేమగా ఉంటూ నిన్ను ఆప్యాయతగా దగ్గరకు తీసుకుని తను నిన్ను చాలా ఇష్టంగా చూసుకునే ఒక మంచి మాట నేను నీకు ఈరోజు చెప్తాను బిడ్డ. నన్ను అడుగుతూ ఉన్నావు కదా, బాధతో నా పాదాల మీద కన్నీటి బొట్టుని కార్చుతూ నీలో ఉన్న బాధనంతా కూడా తట్టుకుని ఆ కన్నీటితో నా పాదాలను కడుగుతూ ఉన్నావు కదా. ఏ తల్లి అయినా కానీ తన బిడ్డ ఎంత బాధ పడుతుంటే చూడగలదా తల్లి చెప్పు. కనుకనే నీ యొక్క కష్టాన్ని తీర్చడండి, నీ యొక్క బాధను తీర్చడానికి నీ ముఖంలో ఇదివరకు ఉన్న సంతోషాన్ని చూడడానికి ఈ తల్లి ఎదురు చూస్తూ ఉంటుంది. బిడ్డ, ఈ యొక్క సంతోషం నీ జీవితంలో ఈ రోజు నుంచి శాశ్వతంగా ఉండేలా చూస్తాను. నీ యొక్క భర్త లేదా నీ యొక్క భార్య నీతో ప్రేమగా నడుచుకునేలా చూస్తాను. ఇదంతా కూడా పూర్తిగా నేను నీకు మాట ఇచ్చి చెప్తున్న మాట బిడ్డ. దానికంటే ముందు నీకు ఒక చిన్న కథను చెప్తాను. నీ మనసుని సంతోషపెట్టే కథను చెప్తాను. ఇది నీ జీవితానికి దగ్గరైన కథ, జాగ్రత్తగా తెలుసుకో. ఒక ఊర్లో ఒక అతను ఉన్నాడు. అతను ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాడు. ఏదో కోల్పోయినట్లుగా, సర్వస్వం తన నుంచి దూరమైనట్లుగా ఎప్పుడూ కూడా ఏదో ఆలోచనలతో అతను తన యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. ఒకరోజు తన జీవితం మీద తనకే విరక్తి వచ్చేసింది. నేను ఎందుకు ఇంత మానసికంగా బాధపడుతున్నాను? నా మానసిక బాధలన్నీ తీర్చుకోవడానికి ఎలాగైనా కానీ బుద్ధుణ్ణి కలవాలి అని చెప్పి బుద్ధుడి ఆశ్రమానికి వెళ్తాడు. బుద్ధుడి ఆశ్రమానికి వెళ్ళి ఆ బుద్ధుణ్ణి చూసి తన యొక్క బాధనంతా కూడా చెప్తాడు. నా బాధకి కారణం ఏంటో చెప్పమని చెప్పి అడుగుతాడు. నా బాధలు తీరే మార్గాన్ని చూపించమని అడుగుతాడు. అప్పుడు బుద్ధుడు అతన్నే అడుగుతాడు, ఏమని అంటే అసలు నువ్వు బాధపడ్డానికి కారణం ఏమిటి అని చెప్పి. అప్పుడు అతను ఏం చెప్తాడు అంటే, నేను ప్రశ్న అడిగితే మళ్ళీ మీరు నన్ను ప్రశ్నిస్తారు ఏంటి స్వామి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు కష్టం నీది కదా, బాధ నీది కదా, మరి దానికి కారణం కూడా నీ దగ్గరే ఉంటుంది కదా, కారణం చెప్తేనే నేను దానికి పరిష్కారాన్ని చెప్తాను అంటాడు బుద్ధుడు. అప్పుడు ఆ కారణం ఏంటో తనకు తెలియదు. ఎందుకంటే అసలు ఆ బాధ ఎందుకు వస్తుందో తనకి అర్థమే కావడం లేదు. ఇక సరేనని చెప్పి బుద్ధుడికి ఒక అంటే బుద్ధుడు అతనికి ఒక చిన్న పరీక్ష పెడతాడన్నమాట. అదేంటి అంటే, ఈ రోజు నుంచి నువ్వు బాధగా ఉన్న ప్రతిసారి కూడా ఎందుకు బాధపడుతున్నావో ఒక పేపరు పెన్ను తీసుకుని దాని మీద రాసుకో. నువ్వు సంతోషంగా ఉన్న ప్రతిసారి కూడా ఎందుకు సంతోషిస్తున్నావో అది కూడా నువ్వు పేపర్ మీద రాసుకో అని చెప్పి చెప్తాడన్నమాట. ఇక అతను అలాగే ఆ యొక్క పేపర్లు రెండూ తీసుకుని బాధగా ఉన్నప్పుడు రాస్తాడు, సంతోషంగా ఉన్నప్పుడు రాస్తాడు. ఇక ఆ పేపర్లు 2 రోజుల తర్వాత బుద్ధుని దగ్గరికి తీసుకుని వస్తాడు. ఆ పేపర్ని చూసి బుద్ధుడు బాధగా ఉన్నప్పుడు అతనికి ఏం జరిగింది, సంతోషంగా ఉన్నప్పుడు అతనికి ఏం జరిగింది అని చెప్పి అతన్నే మళ్ళీ చదవమంటాడు. అతను చదివి దానికి కారణాలు చెప్పమంటాడు. ఆ రెండింటికి కూడా కారణం తన మనసే అని చెప్పి అతనికి అర్థమయ్యేటట్లుగా బుద్ధుడు చెప్తాడు. అంటే ఒక మనిషి బాధపడుతున్నాడు అంటే ఏదో ఆశించి బాధపడుతున్నాడు, అది తన మనసు తప్పు. ఎప్పుడైనా కానీ మనిషి ఈ భూమి మీద చాలా తక్కువ సమయం ఉంటాడు. ఒకరోజు ఆ బుద్ధుడు అతనితో చెప్తాడు, ఒకవేళ నీ యొక్క జీవితపు చివరి రోజు ఇదే అనుకో, ఆ జీవితపు చివరి రోజు నువ్వు ఎవరితో ఎలా ఎట్లా గడుపుతావో ఒకసారి చెప్పు అని చెప్పి అడుగుతాడు. స్వామి, నా జీవితంలో చివరి రోజు కనుక ఇదే అయితే కనుక నేను నాకు ఇష్టమైన వాళ్ళతో ఆనందంగా ఈ రోజంతా కూడా సంతోషంగా గడుపుతాను. ఈ యొక్క జీవితానికి ఇంకా పూర్తిగా ముగింపు దొరుకుతుంది. కాబట్టి ఈ జీవితం అంతా కూడా వారికి గుర్తుండిపోయేలా ఈరోజు నేను సంతోషంగా గడుపుతాను. ఇక రేపటి గురించి నాకు ఎటువంటి ఆలోచన లేదు కాబట్టి వారితో నా ప్రేమనంతా కూడా పంచుకుంటాను అని చెప్పి అతను చెప్తాడు. అప్పుడు దానికి ప్రతి మానవుడు కూడా ఇదే ఆలోచించాలి. ప్రతిరోజు కూడా ఈ భూమి మీద మనం నడుస్తున్నందుకు, ఈ అన్నం తింటున్నందుకు, లేదా ఈ ఫలం తింటున్నందుకు, ఇతనితో మాట్లాడుతున్నందుకు, మనం నవ్వుతున్నందుకు ఈ యొక్క జన్మకి మనం చాలా చాలా రుణపడి ఉన్నాము. దీనంతటికీ కూడా ఈరోజు ఈ జీవాన్ని ఇచ్చినందుకు మనం దుర్గమ్మ తల్లికి ప్రతిరోజు కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అంటే మీకు నచ్చిన దైవం ఎవరైనా కానీ మీ యొక్క దైవానికి ఈరోజు ఈ జన్మకు ఈ రోజుని ఇచ్చినందుకు సంతోషం అని చెప్పి ఉదయం నిద్రలేచిన తర్వాత కూడా నేను బ్రతికి ఉన్నందుకు ఆనందపడుతున్నాను అని చెప్పి మనం ప్రతిరోజు కూడా భగవంతుడికి చెప్పుకోవాలి. అలాగే రేపటి గురించి ఆలోచన లేకుండా ఎప్పుడు ఎలా ఏ ప్రాణం ఎందుకు పోతుందో కూడా ఎవ్వరికీ తెలియదు కనుక ఈరోజే చివరి రోజు అన్నట్లుగా సంతోషంగా అందరితో ఆనందంగా గడపాలి. అది తెలుసుకున్నప్పుడే ప్రతి మనిషికి కూడా ఏ బాధ ఉండదు, ఏ స్వార్థం ఉండదు, ఏ కోరిక ఉండదు, ఏ దిగులు ఉండదు, ఏ కష్టం ఉండదు అని చెప్పి బుద్ధుడు అతనికి చెప్తాడు. అదంతా కూడా చెప్తున్నప్పుడు అతనికి కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయన్నమాట.
నిజమే కదా, ఇదంతా కూడా వాస్తవమే కదా. మనం ఈ భూమి మీద మహా అయితే 70 ఏళ్ళు 80 ఏళ్ళు, ఈలోపు ఏదైనా పెద్ద పెద్ద కష్టాలు వస్తే అంతకంటే ముందే చనిపోతాం కదా. మరి అటువంటప్పుడు ఈ స్వార్థాలు ఎందుకు, ఈ బాధలు ఎందుకు, ఈ కష్టాలు ఎందుకు? ఏది శాశ్వతం? మనలో ఉన్న ఆత్మే మనకి శాశ్వతం కానప్పుడు దేని గురించో మనం ఆలోచించి ఏడవాల్సిన అవసరం ఏముంది? ఈరోజు కడుపుకు తింటున్నాం కదా, సంతోషంగా గడిపేద్దాం అని చెప్పి అనుకోవాలి కదా. నేనే ఇన్ని రోజులు కూడా పిచ్చివాళ్ళు ఆలోచించాను అని చెప్పి తనకి జ్ఞానోదయం అయింది. అంటే తన మనసులో ఒక సందేహం అనేది క్లియర్ అయిపోయిందన్నమాట. అసలు దేని గురించి ఆలోచించకూడదు, దేని గురించి బాధపడకూడదు, ఏది జరిగినా కూడా మన మంచి కోసమే అనుకోవాలి. ఉన్న ఈ క్షణాన్ని, ఉన్న ఈ రోజుని, ఈ గడియను ఆనందంగా గడపాలి అని చెప్పి అతను తెలుసుకొని తన మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికీ కూడా పూర్తి సమాధానం ఈ ఒక్క మాటతో అతనికి కలిగింది. అవును కదా బిడ్డ, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పోయే ప్రాణం ఒక్కరోజు తప్పకుండా పోతుంది, పోవాల్సిందే కదా. అటువంటప్పుడు ఈ పోయే ప్రాణం కోసం ఎందుకు ఇంత కష్టాలు, ఎందుకు ఇంత నష్టాలు అని ఇన్ని బాధలు ఏదైనా కానీ నీ మనసుతో ముడిపడి ఉంటుంది బిడ్డ. ఇప్పుడు నీ బంధంతో నీకు గొడవలు జరుగుతున్నాయి అంటే దానికి కారణం కూడా నీ మనసే కదా బిడ్డ. కనుక ఆ మనసుకు నువ్వు ఎప్పటికప్పుడు సమాధానం చెప్పుకునే ప్రయత్నం చెయ్యి బిడ్డ, అంతా కూడా సర్దుకుంటుంది. నిజమే బిడ్డ, ఎందుకంటే ఇప్పుడున్న కోపాలు, ఆవేశాలు ఇవి ఏవి కూడా మనసులో నువ్వు పెట్టుకున్నంత మాత్రాన ప్రతి క్షణం కూడా అవి విషంలాగా మారి అవి నిన్నే మనశ్శాంతి లేకుండా చేస్తాయి, నీకే నిద్ర పట్టకుండా చేస్తాయి, నిన్నే ప్రతి నిమిషం అణువణువు కూడా కృంగ తీసుకుంటూ నిన్ను పూర్తిగా పాతాళానికి తొక్కుతాయి. కనుక నీ మనసుని స్వచ్ఛంగా ఉంచుకోవాలి, నిర్మలంగా ఉంచుకోవాలి, ఆనందంగా ఉంచుకోవాలి. ఏది జరిగినా జరగనివ్వు, అంతా కూడా పాజిటివ్గానే జరుగుతుంది నాకు అని చెప్పి నా మీద నమ్మకాన్ని ఉంచు బిడ్డ. బిడ్డ, ఈరోజు నువ్వు నా పాదాలను తాకావు కదా, మరి నా పాదాలను తాకి నా బిడ్డ ఏది కోరుకున్నా కానీ అది తనకు నేను ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. ఎందుకంటే ఇది నా బాధ్యత కాబట్టి. ఇక నువ్వు కోరుకున్న బంధంలో ఒక గొప్ప మార్పు, 24 గంటల్లో ఒక మంచి శుభవార్త అని చెప్పి నేను నీకు ఒక మాట ఇచ్చాను అంటే ఖచ్చితంగా నేను ఆ మాటను నిలబెట్టుకుని తీరాలి కదా బిడ్డ. నువ్వు దీనికోసం చెయ్యాల్సింది ఏమీ లేదు. రేపు శుక్రవారం కదా, ప్రతి సమస్యకు కూడా ఒక పరిష్కారం ఉంటుంది. అదే పరిహారాల శాస్త్రంలో ఈ యొక్క పరిహారం అనేది నీతో ఈరోజు నేను చెప్పడం జరుగుతుంది.
ఒక 3 మిరియాలు లేదా ఒక 9 మిరియాలను తీసుకో. ఆ మిరియాలను రాత్రి నీళ్ళలో నానబెట్టు. నానబెట్టిన తర్వాత మరుసటి రోజు ఆ మిరియాలను తీసుకుని ఒక సన్నటి సూదికి గుచ్చు. ఈ విధంగా గుచ్చిన తర్వాత ఆ మిరియాలను చక్కగా ఒక దారానికి గుచ్చుకో, లేదంటే ఆ సూదికే గుచ్చు, పర్వాలేదు. తర్వాత దాన్ని జాగ్రత్తగా చేతిలో పట్టుకుని చక్కగా స్నానం చేసిన తర్వాత ఇదంతా చేయాలి అని గుర్తుంచుకో. ఇక ఆ మిరియాలను చేతిలో పట్టుకుని 3 లేదా 9 మిరియాలను చేతిలో పట్టుకుని నీ యొక్క సంకల్పం ఏదైతే ఉందో, నీ భర్త నీకు నచ్చినట్లుగా నడుచుకోవాలి, లేదా నీ భర్త పరస్త్రీ వ్యవహారంలో పడి నిన్ను పట్టించుకోకపోతే అతను ఆ యొక్క వ్యామోహం నుంచి బయటపడి మునుపటిలాగా నిన్ను ప్రేమగా చూసుకోవాలి, లేదా నీ బిడ్డలను ప్రేమగా చూసుకోవాలి. నీకు ఇంట్లో ఖర్చులకు చక్కగా ఇవ్వాలి. తన మనసు మారాలి, నీ దగ్గరకు రావాలి, నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలి, నీకు నచ్చినట్లుగా ఉండాలి, మీ ఇద్దరి మాట ఒకటే అయి ఉండాలి. ఇవన్నీ కూడా ప్రతి మనిషికి, నీకే కాదు తల్లి బిడ్డ, ప్రతి మనిషికి కూడా చాలా సర్వసాధారణమైన కోరికలు. ఇవి కూడా ఖచ్చితంగా నెరవేర్చుకోకపోతే ఆ మనిషి యొక్క పుట్టుకకు అంటే ఆ మనిషి యొక్క బ్రతుకకు ఒక విలువ ఉండదు, ఒక మనశ్శాంతి ఉండదు. కనుక నీ యొక్క సంకల్పాన్ని ఆ మిరియాలు చేతిలో పట్టుకుని చెప్పుకున్న తర్వాత ఒక పేపర్ తీసుకుని చక్కగా ఆ మిరియాలను కాల్చేసేయాలి. లేదా నువ్వు నిప్పు మీద అంటే ఒక క్యాండిల్ని వెలిగించుకుని పేపర్ మీద ఆ మిరియాలను చక్కగా కాల్చివేసేయాలి. ఈ విధంగా కాల్చిన తర్వాత మసి వస్తుంది కదా బిడ్డ, బూడిద వస్తుంది కదా, దాన్ని తీసుకుని నువ్వు పారే నీటిలో వదిలేయాలి. ఇలా చేసిన తర్వాత నీవు ఏదైతే సంకల్పాన్ని నీ మనసులో అనుకుని ఇది చేసావో ఆ సంకల్పం అనేది నీకు ఖచ్చితంగా 24 గంటల్లోనే తీరిపోతుంది. ఇది వాస్తవం బిడ్డ, నమ్మకంతో చెయ్యి, నీకు ఖచ్చితంగా ఒక పరిష్కారం అనేది తప్పకుండా కనిపిస్తుంది. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. నీ జీవితంలో నీ ఎదుగుదలకు నీకు ఏదైతే అవసరమవుతుందో కేవలం నువ్వు ఇకపై దాని మీద మాత్రమే దృష్టి పెట్టు. ప్రతి మనిషికి కూడా కష్టం అంటే కష్టం, శ్రమ ఇవన్నీ చేసేవారికి మాత్రమే జీవితంలో ఒక గొప్ప స్థాయికి చేరుకునే అదృష్టం దక్కుతుంది. అటువంటి అదృష్టం దక్కాలి అన్నా కానీ తనకు ఖచ్చితంగా భగవంతుని యొక్క ఆశీర్వాదం అనేది ఉండి తీరాలి. కనుక నా ఆశీర్వాదం అనేది నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. నీకు ఆ అదృష్టాన్ని కూడా నేను ఇప్పుడు ప్రసాదిస్తూనే ఉంటాను. ఇక నువ్వు చేయాల్సిందల్లా కూడా నువ్వు ఏది చేస్తే జీవితంలో గొప్పగా ఎదుగుతావు అనేది మనసులో పెట్టుకుని అది చేసే ప్రయత్నం చేయి. తప్పకుండా నీకు విజయం అనేది దక్కి తీరుతుంది బిడ్డ అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది.
మరి దుర్గమ్మ తల్లి పాదాలను తాకి మీరు ఏదైతే సంకల్పించుకున్నారో దుర్గమ్మ తల్లి చెప్పినట్లుగా ఏ పరిహారం అయితే చేయాలి అనుకుంటున్నారో అది అంటే ఏ పరిహారం ఇప్పుడు దుర్గమ్మ తల్లి చెప్పింది అది కనుక చేస్తే తప్పకుండా మీ బంధంలో ఒక గొప్ప మార్పు జరుగుతుంది. మీరు కోరుకున్న వ్యక్తి తప్పకుండా మీ సొంతం అవుతారు. ఈ యొక్క పరిహారం కేవలం శుక్రవారం మాత్రమే చేసుకోవాలి. మీకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకి ఈ వీడియోని షేర్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అనేవి మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.